మిత్రులారా, ఇవాళ అన్ని వార్తాపత్రికల్లో ఒక ప్రధాన వార్తగా ముందుకొచ్చింది. ఉమర్ ఖలీద్ అనేటటువంటి JNU విద్యార్థి ఉద్యమ నాయకుడు, ప్రజాస్వామికవాది అయినటువంటి ఉమర్ ఖలీద్ను 2020లో ఎన్ఆర్సీ ను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు అందుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు వచ్చాయి. ముఖ్యంగా పౌరసత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదంటూ కూడా చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. అట్లాంటి సందర్భంలో చట్టబద్ధంగా నిరసనలు తెలుపుతున్నటువంటి చాలా మంది పైన ఆనాటి అప్పుడు నిరసనలపై చాలా పెద్ద ఎత్తున ఉక్కుపాదం మోపింది. ఆ నిరసనల్లో భాగంగా ఉమర్ ఖలీద్ను కూడా 2020లో బహుశా ఫిబ్రవరిలో అనుకుంటా, 2020 ఫిబ్రవరిలో ఉమర్ ఖలీద్తో పాటు చాలా మందిని కూడా అరెస్ట్ చేసింది. అప్పుడు అందరినీ కూడా జైళ్లలో నిర్బంధించింది. బహుశా విచారణ లేకుండా ఈ దేశంలో చాలా మంది, వేలాది మంది, లక్షలాది మంది ఆయా రాజకీయ విశ్వాసాలతో కూడుకున్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఇవాళ జైళ్ళలో నిర్బంధించబడ్డారు. అట్లా నిర్బంధించబడ్డ వాళ్ళలో కూడా ఉమర్ ఖలీద్ విద్యార్థి ఉద్యమ నాయకుడు కూడా ఒకరు. ఈ సందర్భంగా చాలా సందర్భాలలో ఉమర్ ఖలీద్ పై చర్చ జరిగింది. చాలా సందర్భాలలో ఉమర్ ఖలీద్ పై కూడా దేశవ్యాప్తంగా ఆయన విడుదలకై లేదంటే ఆయనను బెయిల్ ఇవ్వాలని అనేటటువంటి ఉద్యమాలు, లేదంటే అనేక నిరసన ప్రదర్శనలు కూడా చాలా సందర్భాల్లో జరిగి ఉన్నాయి. ఈ క్రమం లోపల తను 5 ఏళ్లు పూర్తి చేసుకుంటా ఉన్నాడు. జైళ్ళలో నిర్బంధించి 5 ఏళ్లు పూర్తవుతా ఉన్నది. ఇప్పటికి కూడా కనీసం విచారణ లేదు, బెయిల్ లేదు. ఇవాళ చాలా సందర్భాలలో బెయిల్ విషయంలో కావచ్చు, లేదంటే ఆయా కేసుల సందర్భాల్లో కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మాట్లాడుతూ ఇవాళ 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడొద్దు అనేటటువంటి వ్యాఖ్యలు చాలా సర్వసాధారణంగా వాడుతూ ఉన్నారు. అయితే ఉమర్ ఖలీద్ విషయంలో మాత్రం ఆ వ్యాఖ్యలు తనకు దరిచేరడం లేదు. ప్రధానంగా ఆయన ముస్లిం కావడమే నేరమేమో బహుశా. కానీ ఇవాళ న్యాయ వ్యవస్థలో కూడా కనీసం న్యాయ సూత్రాలను అనుసరించి ఇవాళ విచారణ చేపట్టేటటువంటి పరిస్థితి లేదు. ఏళ్ల తరబడి జైళ్ళలో నిర్బంధిస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇవాళ విచారణ పేరుతోనే శిక్ష కాలాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భాలు అయితే చాలా చాలా కేసులలో మనం చూస్తూ ఉంటాం. అట్లాంటి కేసులలో ఇవాళ ఉమర్ ఖలీద్ కూడా ఒక కేసు. అయితే ఉమర్ ఖలీద్ విషయంలో ఇవాళ అమెరికా ఉన్నటువంటి చట్టసభల ప్రతినిధులు 8 మంది భారత రాయబారి అంటే భారత ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి లేఖ రాసిన్నారు. ఏమని అంటే ఉమర్ ఖలీద్ను చట్టబద్ధంగా విచారణ చేపట్టండి, umar khalid case విషయంలో చట్టబద్ధ విచారణ చేపట్టండి అని చెప్పి ఒక లేఖ రాసింది. ఇవాళ అట్లా రాయడం అనేటటువంటి అది అన్డెమోక్రటిక్ కాదు, లేకపోతే చట్ట వ్యతిరేకమైన చర్య కాదు, లేకపోతే ఈ బత్తాయిలు మాట్లాడుతున్నట్టు దేశ వ్యతిరేకమైన చర్య కాదు. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి కొంతమంది ఉన్మాదులకు ఏమవుతుందంటే జాతీయ అంతర్జాతీయ సంబంధాల విషయంలో కావచ్చు, లేదంటే ఒక డెమోక్రటిక్ అంటే ఒక డెమోక్రటిక్ వాయిస్ను వినిపిస్తున్న కాలంలో ఉండేటటువంటి చట్టబద్ధతకు సంబంధించిన అంశాలలో కావచ్చు, లేదంటే ఇతర దేశాలలో లేకుంటే మన దేశాల్లో ఇప్పుడు ఎట్లయితే మనం బంగ్లాదేశ్లో హిందువులు చచ్చిపోతున్నారని మనం మాట్లాడుతున్నాం కదా, ఇది ఎట్లా చట్ట వ్యతిరేకమవుతుంది మరి? నేనేమంటున్నా, బంగ్లాదేశ్లో హిందువులు చచ్చిపోతున్నారు, వాళ్ళని కాపాడాలని చెప్పేసి నువ్వు అడుగుతున్నది ఎంత డెమోక్రాట్గా ఉందో, అమెరికాలో ఉన్నటువంటి చట్టసభల సభ్యులు ఉమర్ ఖలీద్ విషయంలో న్యాయ విచారణ చేపట్టాలని అడగడంలో చాలా డెమోక్రాటిక్ పద్ధతి అది. ఈ విషయం బత్తాయిలకు తెలియదు. వీడు చెప్పిందే వాస్తవం ఉంటుంది అంతే. వీడు బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల గురించి మాట్లాడితేనేమో ప్రజాస్వామ్యం అవుతుంది, అమెరికాలో ఉన్నటువంటి ప్రతినిధులు భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమ నాయకుల గురించి అది కూడా వాళ్ళు ఏం మాట్లాడారు అసలు? ఏమన్నా ఉమర్ ఖలీద్ని ఎలాంటి విచారణ లేకుండా వదిలిపెట్టండి, లేకుంటే ఉమర్ ఖలీద్ను పారిపోమని చెప్పిండా, లేకుంటే ఉమర్ ఖలీద్ను ఇది న్యాయ వ్యవస్థ పైన మీకు ఏం నమ్మకం ఉండదు, ఈ న్యాయ వ్యవస్థ ఇట్లా ఉంటుంది, మీరు మీ పని చేసుకోండి అని చెప్పేసి ఏమైనా ప్రోత్సహించిండ్రా? వాళ్ళు ఏమడిగిండ్రు? చట్టబద్ధంగా విచారణ చేపట్టండి అని చెప్పేసి లేఖ రాసిండ్రు. దీనిపైన బీజేపీ నాయకులు ఇవాళ భారతదేశ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్తున్నారు. నువ్వు మన బంగ్లాదేశ్ విషయంలో నువ్వు చేసుకుంటున్నది ఏంది మరి? వాళ్ళు చేసుకున్నది భారతదేశ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకున్నట్లు నీకు అనిపిస్తే, నువ్వు బంగ్లాదేశ్లో జరుగుతున్న విషయాల పట్ల కూడా నువ్వు బంగ్లాదేశ్ అంతర్గతమైనటువంటి రాజకీయాలలో కూడా నువ్వు చొరబడ్డట్లే కదా మరి. కాబట్టి ముందు నా తెలుసుకోవాల్సిన చదువుకు నేర్చుకోవాలి. ఫస్ట్ చదువు నేర్చుకుంటే ఏ ఏ సందర్భాలలో ఏం మాట్లాడితే అది ప్రజాస్వామ్యం, ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడాలి, ఏ వ్యాఖ్యలను ఖండించాలి, ఏ వ్యాఖ్యలను ఖండించకూడదు అని అర్థమవుతుంది ఫస్ట్. ఈ కథలన్నీ విన్న వాళ్ళు కథల్లో స్క్రిప్టులన్నీ రాసుకొని వచ్చి మాట్లాడితే, ప్రెస్ మీట్లలో మాట్లాడితే ఇవాళ పరువు పోయేటటువంటి ఒక పరిస్థితి ఉన్నది. దయచేసి చెప్తున్నది ఏంటంటే, అసలు బీజేపీకి కనీసమైన బీజేపీ నాయకులకు అవి ఉమర్ ఖలీద్ విషయంలో అమెరికా చట్టసభల ప్రతినిధులు మాట్లాడిన విషయంలో మాట్లాడిన వాళ్ళకి చెప్తా ఉన్నా, కనీసం ఇంగిత జ్ఞానం లేదనే విషయం అర్థమవుతుంది. కనుక ఇప్పటికైనా ఎప్పటికైనా వాళ్ళు మాట్లాడే దాంట్లో ఒక డెమోక్రటిక్, ఒక చట్టబద్ధమైనటువంటి అంశాలు ఉన్నప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు అయితే ఉంటాయి. కనుక ఇవాళ ఉమర్ ఖలీద్ విషయంలో నిజానికి కూడా న్యాయ విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది, లేదంటే ఒక పర్మనెంట్ బెయిల్ అయినా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ విచారణ పేరుతోటి సంవత్సరాల తరబడి జైళ్ళలో నిర్బంధించడం అనేది భారత న్యాయ సూత్రాలకు అది వ్యతిరేకమైనటువంటి చర్య. తప్పనిసరిగా ఆయన దోష నిర్దోష అనేటటువంటి విషయాన్ని అయినా తేల్చాల్సిన అవసరం ఉంటుంది. లేదా తేల్చడానికి సమయం పడుతుంది అనుకుంటే ఆయన కనీసం బెయిల్ అయినా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో వాళ్ళ సోదరి వీళ్ళ పెళ్లి వివాహానికి సంబంధించి అప్పీల్ చేసుకున్నప్పుడు కండిషన్స్ తో కూడుకున్నటువంటి ఒక 14 రోజులు వెసులుబాటును కల్పిస్తూ భారత న్యాయస్థానం ఒక మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఉమర్ ఖలీద్ విషయంలో చాలా సీరియస్ గా ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రజాస్వామిక వాదులు ఆలోచించాలి. వాళ్ళ భారత న్యాయ సూత్రాలకు కట్టుబడి న్యాయ విచారణ జరిపించి వెంటనే ఒక ప్రజాస్వామిక వాదులను ప్రజలను కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉందని ముక్త కంఠంతో దేశవ్యాప్తంగా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఈ సందర్భంగా ఉన్నది.